నాదా మన పిల్లల నీ చేతిలో పెడతానని అంతలోన ఇంతలోన బడికి నా కొడుకు ఆ బిడ్డ ఆ పలక బల్పం పట్టుకోని ఇంటికి వచ్చిండ్రు. నా కొడుకరార కన్న కొడుకు
అమ్మా నీలావతి,
కొడుక రత్న కల్లా బిడ్డరావే పుష్పలత, మిమ్మల్ని అవ్వలేని పిల్లలు వేసిపోతాందనే బిడ్డో, మిమ్మల్ని అవ్వలేని పిల్లలు వేసిపోతాన్నా, నా కళ్ళల్లో ఎవరు కనబడతాండ్రు.
అమ్మా అమ్మా
ఆ బిడ్డ నాకో కొడుకు నాకో బిడ్డ నాకే పరం అనుకున్నా.
అమ్మా
ఆ బిడ్డ నేనే మా రాజును అనుకున్నా, నా మహారాజు తనము మా ఇంట్లో కలుస్తాంది, నా అమరాత అడుగు పడుతుంది బిడ్డ, మిమ్మల్ని అవ్వలేని పిల్లలు వేసిపోతాన్నా,
అమ్మా
నువ్వు ఆడవిల్లవే బిడ్డ, నేనెళ్ళిపోయినాక బిడ్డో నీకు తానమెవ్వరు పోతారమ్మా, నీకు బట్టలేవో లేస్తారమ్మా, నీకు తల దూసి తలకూరలు దూసి నీకు జడలెవ్వలేత్తరే బిడ్డ, నీకు జడలెవ్వలేత్తరే బిడ్డ, నీకు తల దూసి జడలెవ్వలేత్తరు బిడ్డ, నిన్ను బడికెవ్వలెల్ల కొడతారు బిడ్డో, నువ్వంత అంతో ఇంతో ఏడెళ్ళ పిల్లవు, నువ్వు పెరిగి పెద్ద పెరుగుతా అంటే నువ్వు స్నానం చేయంగా నీకు బట్టలెవ్వలు ఇస్తారమ్మా, ఆడదానికి ఆడితోడంటారే అవ్వా.
అమ్మా
నా కొడుకరార కన్న కొడకా,
అమ్మా
కొడకా రత్న గల్ల రాజా, నిన్నింత చిన్న వయసులా మిమ్మల్ని అవ్వకు దూరం అటువంటి అవ్వ దూరం అవుతుంది మీకు, ఇక నేను పోతాన్నరా కొడకా, నువ్వు మగవారి వై పుట్టినవురా కొడక, ఇక నీ చెల్ల పైలవర కొడకా, నీకు ఎంత కోపం వచ్చినా
అమ్మా అమ్మా అమ్మా
చెల్లను కొట్టకు కొడుకో, నీ చెల్ల ఎంత దుమ్ము చేసినా చెల్లను దెబ్బ కొట్టకు కొడుకా, నీ చెల్ల ఆడవిల్లరా, నువ్వు మోగోని వై పుట్టినవు కొడుక, నీకు బుద్ధి జ్ఞానం వత్తాంది కొడకా.
అమ్మా
ఏ పటేలింటి కాడనన్న బట్ట పొట్టకు జీతం ఉండి కౌసు కుప్పలెత్తి పోసి ఆవుల పెండ తీసి ఎడ్ల పెండ తీసి ఇయ్యా కొడుకు నువ్వు బతుకుతావురా, ఇయ్యా చెల్లె ఆడి విల్ల కొడుకో, నీ చెల్లెట్ల బతుకుద్ది కొడకా, నీ చెల్లెను మనిషి ఉండబోకు అని కన్న బిడ్డను తీసినాది తల్లి కొడుకు చేతిలోన పెట్టే
అమ్మా
ఆ బిడ్డను కొడుకు చేతులు పెట్టింది. కొడుకా నీ చెల్లె పైలమన్నది.
అమ్మా
ఆ ఇద్దరు పిల్లల వేసి మళ్ళా భర్త చేతులు పెట్టింది.
బామా
నా నాదరావే ప్రాణనాదో, ఇక నేను వేనంక నాదా, నువ్వు మారులాగ్గ వాడవోకే, నువ్వు మారులాగ్గ వాడు మళ్ళా పెళ్లి చేసుకుంటే సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద అంటారు. నా పిల్లలకు మందో మాకో పెట్టి సంపుతే ఆ కన్న కడుపు గండి పోవే, కన్న కడుపు లూటి పోవో, మారులాగ్గ వాడకయ్యా, నువ్వు మళ్ళా పెళ్లి చేసుకోకు, నా చేతుల చెయ్యి నాదా.
అయ్యే కోపమా బామా బామా నువ్వు మారలగ్గ వాడకు, మళ్ళా పెళ్లి చేసుకోకు. ఒక్కవేళ నువ్వు మళ్ళా పెళ్లి చేసుకుంటే సచ్చిన దాని పిల్లలు వచ్చిన దాని కాళ్ళ కింద అన్నవమ్మా. మన కొడుకు రక్తకల మహారాజు, మన బిడ్డ పుష్పలత, ఇక అవ్వలేని బిడ్డ బామా, అవ్వలేని బిడ్డ బామా, అవ్వలేకపోతే పువ్వ కరువే బామా. తల్లి లేని పిల్లలు ఏడిళ్ళ పిల్లి కూరలన్నారమ్మా. బామా ఇద్దరు పిల్లగాళ్ళ తోడు నీ తోడు నా తోడు, నేను మారులగ్గ మీద మన్నా, నేను మారులగ్గ వాడలేనే.
నాదా
ఇక చేతుల చేసినాడా.
ఇక చేతుల చెయ్యేసినాడో బామారు లగ్గమాడ మల్ల పెళ్లి చేసుకోను, మన బిడ్డ తోడు కొడుకు తోడని చేతుల చెయ్యంగా అక్కడ భగవంతుడు వాగు నింపుతాండే అవ్వా. తల్లి విల్ల విల్ల కొట్టుకోను ఇయ్యా విడవబట్టే ప్రాణమైనా విడిసింది ప్రాణము తల్లి.
అరే రే మాట చెప్పుకుంటా ఆ తల్లి విలువెల కొట్టుకొని ప్రాణం వెళ్ళిపోయిందా.
అరే
బామా బామా లీలావతి, బామా బామ లీలావతి బామా,
ఓయ్
నన్ను ఆగవు చేసి ఒంటరి కోతి చేసి వెళ్ళిపోయినవా బామా. బామో బామా ఎడుగాని అల్లా పిల్లల కట్టవేమి చూసినవు, పిల్లల బాధలేవు చూసినవే బామా.
అది చూస్తాను
ఇంతగాని
మరి ఆ భార్యను చూడు కలకల కలకల కన్నీరు తీసినప్పుడు సావు మతలావు చాలా తొందరగా తెలుస్తుందా. ఆ ఊళ్ళో ఉన్న మందంతా గుమగుమలు కూడి మరి అయ్యా ఏడితే నీ భార్య లేచిరాదు, అయ్యా నీ భార్యను దానం చేసుకోమన్నాడు. అప్పుడు చూసినవా కన్న కొడుకును తీసుకొని కొడుకా నీ తల్లికైనా మరి ఊరికి ఉత్తరాన ఉలికిల గడ్డకు అదిగో ఇల్లు కట్టి రమ్మన్నప్పుడు జీవిదార్పుల సీత పట్టుకొని రాను రాను ఊరికి ఉత్తరాన ఉలికిల గడ్డక చిన్న ఆయన జామవంతులార నా తల్లికి ఈ చోట కాట్నం పేరు అన్నప్పుడు పచ్చికట్ట ఆడేసి వడ్డికట్ట సీత పట్టుకొని పిల్లగాడు వచ్చడాల కనుక డప్పులు ఏగుతానే మోగే డప్పులు మోగుతానేమ్మా. మరి అదిగో చామంత మంచమనగా పేడ తయారు చేసి పేడలోన తల్లి చూసినవా నీలవాది దేవి ముండ సావు సావలే ముత్తయ్య సావు వచ్చిందని తరివి తరివి తానం పోసి పట్టు వస్త్రాలు ధరించి ఆడలోన శివాన్ని పెట్టిండు. అరే రే ఆ కన్న కొడుకు చూడు తల్లి పేరు మీద అదిగో బాండ ముందు పట్టుకొని తల్లి పేడ ముందు నిలబడ్డాడు. ఆ బిడ్డ పుష్పలత అమ్మ మమ్ము అన్న తల్లో అమ్మా అమ్మా నా కట్టమేవు చూసినవు నా సుఖమేవు చూసినవే అమ్మా.
వాళ్ళు మాత్రం అనగానేమి ఆ నీలవతి వీళ్ళ వెళ్ళగొట్టుకుని ప్రాణం వదిలినాక గట్టోల భర్త భార్య విన ఒరిగి ఓ అని ఉర్రసాగుతాడు.
ఆడ
పట్నం మీది ప్రజలంతా వచ్చారు. పట్నం మీది ప్రజలంతా వచ్చి అయ్యో పాపం పాట వంటి మరి దొరసాని ప్రాణం వేయిందని ఎంతో మంది వచ్చి కళ్ళతో చూసి పాపం అనుకుంటా పోతాను. మరి మంచోళ్ళు చచ్చిపోతే ఎంత దూరాన ఉన్నా జేబుకుంటా 10 రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చి కళ్ళతోడు చూసి పోతారట. చెడ్డవాళ్ళు చచ్చిపోతే వాడు మంచిగున్నప్పుడు ఆగినారు రాని వాని ముఖమేంద్ర చూసేదని అటువంటి ఇట్లా చుట్టోళ్ళు అట్ల వాడి దూరంకి వెళ్ళిపోతారు. మరి ఆడగట్టి పాడగట్టి పాడలోన వండబెట్టి 6 వడ్డాలు తీసుకువచ్చి 2 నిలువులు తీసుకువచ్చి సచిన పీనుకుంటే వాసన పడతా నిండుకుంటే వాసిపోతే పొడిచిన పొద్దుంటే కూకక పోకోదు అని మాత్రం అనగానేమి పట్నం మీది ప్రజలు ఏకాస్తులై ఆ రాజును ఓదార్చి కన్న నీళ్లు తుడిచి అయ్యా కీర్తి చక్రవర్తి రాజా, శర్ల నీళ్లు పోయి శిర వెనుక పడ్డి మళ్ళా శిరలకు రమ్మంటే వస్తాయా, అందరం బతకచ్చినమా అయ్యా.
రావు రావు.
మరి అటువంటి పండు వండినాడు రాలక మానది, ఆయుష్ నిండినాడు మనం అటువంటి అక్కడ ఊక తప్పం.
ప్రాణం పోక తప్పది. ఎవరమైనా అక్కడోళ్ళమే కానీ ఇక్కడ ఉండొచ్చును మా తండ్రి ఎడమ కానీ ఆ రాజు కళ్ళనీళ్లు తుడిచి అటువంటి మాత్రం అనగా మరి అటువంటి ఆడగట్టి పాడగట్టి పాడలోన వండబెట్టి కట్లు కట్టి ఆ కన్న కొడుకు 7 ఏళ్ల పిల్లగాని చేతికి అటువంటి రత్నగల రాజు చేతికి అగ్గిబాండం ఇచ్చిండ్రు. అగ్గికుండ పట్టుకున్నాడు కన్న కొడుకు 7 ఏళ్ల పిల్లగాడు. ఆ చేసుకున్న భర్త ఆ బిడ్డను 7 ఏళ్ల పిల్లని ఎత్తుకొని, బిడ్డ మీ అవ్వకి ఇల్లు కట్ట మనం బయలెల్లు తన్నమే అవ్వా అని ఓ అని కన్న తండ్రి కలకల కలకల కంటితడ పెట్టుకుంటున్నటువంటి పట్నం మీది ప్రజలైనా అయ్యో రామా అయ్యయ్యో రామా దైవ రామా నీ కరుణ లేదా, అయ్యో రామా అయ్యయ్యో రామా దైవ రామా నీ కరుణ లేదా, గోవిందానే నన్నరమ్మ పాడలన్నా వాళ్ళు లేపినారా, గోవింద గోవింద అని పాడలెత్తుకొని ఏడ్చుకుంటా రాను రాను మూడు బాటల కాడికచ్చనా. ఆ మూడు బాటలు వాళ్ళు చూసినారు, పాడ కూడా కింద దించినారా. మూడు బాటల కాడికచ్చి పాడ కింద దించి ఎనుకోళ్ళు ముందు కచ్చి ముందోళ్ళు వెనుక కచ్చి నాలుగు మూలలకు నాలుగు విరికిళ్ళ బియ్యం వదిలిపెట్టి నాలుగు చిల్లర పైసలు విడిచిపెట్టి చెవుల్ల నోరు పెట్టి భర్త కీర్తి చక్రవర్తి బామా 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 అని గొల్లెత్తి పిలుతాండు. ఆ 7 ఏళ్ల పిల్ల ఆ బిడ్డ నువ్వు ఒకసారి మీ అమ్మని పిలుచుకోమంటే 7 ఏళ్ల పిల్ల పుష్పలత తలాపు కాచి అమ్మా అమ్మా అని గొల్లెత్తి పిలుతాంది. కొడుకో దిక్కు పిలుతాండు, బిడ్డో దిక్కు పిలుతాండు. అరే అమ్మా గోవిందానే అన్నారమ్మా, మళ్ళా ఆడలన్నా వాళ్ళు లేపినారు. గోవింద గోవింద అని పాడలెత్తుకొని అటువంటి కాట్నాల గడ్డ కచ్చిరి. కాట్నాల గడ్డ కట్టే వరకు అటువంటి కాట్నం పేరుసున్నది. కాట్నం చుట్టూ మూడు చుట్టూ తిరిగి కాట్నానికి వల్లం పూరణ చేసి కాట్నానికి దండం పెట్టి అదిగో ఆగో అటువంటి పాడ కింద దించి కట్లు ఎంపి పాడలోన ఉన్న నీలవతిని తీసి కాట్నం పొడుగు తవండ పెట్టి సింతలు సాగలు సిరిగన్నం చక్కెర మరిగన్నం చెక్కలు కనబడకుంట మీదికెళ్ళి కట్టెలు పెట్టి ఆగో అటువంటి కర్ణ కొడుకు రత్నకల్లు రాజు 7 ఏళ్ల పిల్లగాడు తలకు రాయి పెట్టిండమ్మా.
కాట్నంలోన కన్నతల్లి నీలవతి బరబర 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 కొండ బడుగుతోటి మంటలెల్లి ఆత్మగల్ల శరీరం అగ్గి దేవుని పాలైతంది. సిరికి అందము చెక్కల్ల సిరుసులుడుకుతాని మరి అందము చెక్కల్ల మాంసాలు ఉడకబట్టెనా. అయ్యో రామ రామ రఘురామ దేవ దైవ రామ నీ కరుణ లేదా. ప్రజలు కళ్ళ చూసిర్రు, అయ్యా నువ్వు ఎడవ కంటే మరి భర్తతోటే భార్యకు సుఖము, భార్యతోటే భర్తకు సుఖము. అయ్యో బామా నువ్వు కాట్నములో బూడిదైపోతన్నవా అని తలాపు రేవును అంత దూరం వచ్చి బిడ్డను పట్టుకొని భర్త కీర్తి చక్రవర్తి రాజు భార్య జ్ఞాపకార్థాలన్నీ గుర్తు చేసుకుంటా వల్ల వల్ల వల తీరుతంటే అయ్యా నువ్వు ఎడవ కాని ప్రజలు భర్తను తీసుకొని గంగ చిరమందు వచ్చిండ్రు. గంగ చిరమందు వచ్చి తడిబెడి తడిబెడి స్నానం చేసిండ్రు. తల్లిల తానవే సాగుతానం చేసి ఆ పిలగానికి అటువంటి తానం చేపించి 7 ఏళ్ల పిల్లకు తానం చేపించారు. మరి ప్రజలు తానం చేసి ఆ భర్త కూడా తడిబెడి తడిబెడి స్నానం చేసి మనిషికొక్క పువ్వు తెంపుకొని ఏడుచుకుంటా ఏడుచుకుంటా ఇంటికి రానే వచ్చారు. ఇంటికి రానే వచ్చే వరకు ఇంటి అటువంటి సాకలి వాళ్ళు ఏడేడు వాకిళ్ళు ఎలసుద్ది పెట్టి మరి శవాన్ని వేసిన కాడ తడి తువ్వాల వరసి తలాపుకు పీడబెట్టి గండ దీపం ముట్టిస్తే ఆ దీపాన్ని కళ్ళ చూసి పూలు పూసి పుష్పాలు అక్కడేసి దీపానికి దండం పెట్టి ఎక్కడి మంది అక్కడ పోతున్నారు. మరి మూడొద్దుల పక్షి పెట్టిండ్రు, ఐదొద్దుల అటువంటి చిన్న కర్మ చేసిండ్రు, అటువంటి తొమ్మిదొద్దుల పిట్టకి పెట్టిండ్రు. మరి అటువంటి ఒక పదో నాడు పదో కర్మ చేసిండ్రు. మరి దినవన అటువంటి దినవారం నాడు పెద్ద కర్మ చేస్తున్నారు. వచ్చిన వాళ్ళు ఎక్కడి మంది అక్కడ వెళ్ళిపోయినారు. మరి అటువంటి ఆత్మగల్లా మర్రిపల్లి గ్రామములో మరి అటువంటి మరి
నరెడ్ల వారి సంస్థానము
నరెడ్ల వారి నల్ల ఆత్మగల్ల మరి ఇడుగాని ఇడుల ఇడువాష్పాయన పుష్పలత, జోడుగాని జోడుల జోడువాష్పాయన పుష్పలత ఏ లోకం వెళ్ళిపోయిందని తను భర్త నారాయణ, మరి అదే విధంగా కొడుకు రంజితు, మరి బిడ్డ రమ్య, మరి అల్లుడు నరేందరు, అదే విధంగా మరి అక్క బిడ్డలు, మరి ఆత్మగల్ల అక్క బిడ్డలు, మరి బిడ్డ దేవేంద్ర, అల్లుడు అటువంటి ఒక సాంబమూర్తి, మరి ఆత్మగల్ల బిడ్డ బిడ్డ సుజాత, అల్లుడు మరి సాంబరాజు, మరి బిడ్డ శ్రీలత, అల్లుడు మహేందరు, మరి చెల్ల బిడ్డ అనిత, అల్లుడు ఓదెలు, మరి అన్న బిడ్డలు, మరి అన్న బిడ్డ సునీత, మరి ఆత్మగల్ల కొడుకు బాబు,
బిడ్డ దేవేంద్ర,
మరి ఆత్మగల్లా మరి కోడలు రజిత, మరి కొడుకు శేఖరు, మరి కోడలు సంతోష, మరి కొడుకు కుమారస్వామి, మరి వీళ్ళందరూ కలిసి ఈ రోజు మరి పుష్పలత పేరు మీద 25 ఆటలు కోసుకొని ఇందు భోజనం పెట్టుకొని తింటే పేరుంటదా, తాగితే పేరుంటదా? రామరామన్న సంకీర్తన జరిపించుదామని ఈ రోజు మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిండ్లపల్లి సల్పాల సతీష్ యాదవ్ ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు. ఎంకే టీవీలో, యూట్యూబ్ లో ఎంకే టీవీలో మా ఒగ్గు కథలు చూసిన వారికి, మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు. ఇక్కడ రప్పించి కథ ఇప్పించిన దాతలకు కూడా మా కళాభివందనాలు. అవ్వా, రోజు కథలు అవుతున్నాయి, ఇవాటికి 26 రోజులు అవుతుంది. ఇంకా 2 వారాల దాకా కథలు పట్టే ఉన్నాయి. నిశ్శబ్దంగా ఇంత కథ నుర్రి, మరి కథలకు ఛాయగూడెం చేయర్రి, నోరు దగ్గర పడతానాయి. ఎందుకు అంటే ఏ లోకాన ఉన్నా ఆత్మగల్ల పుష్పలత, పుష్పలత ఏ లోకాన ఉన్నా మరి అటువంటి శివుని ప్రాదాల కాడ అమరజ్యోతై వెలగాల నా భార్య అటువంటి పుష్పలత. బామా, నీ భర్త నారాయణ నిన్నాది ఎత్తన్న, ఏడుగాని ఏడుల ఏడువాసిపోతివా, జోడుగాని జోడలు జోడువాసిపోతివా. మన బిడ్డ ఏడుతందే బామా, మన బిడ్డ రమ్య, మన కొడుకు రంజితు, మా అమ్మ లేదని నీతో వదులుతారు. ఏ ఊరికి పోయింది మా అమ్మ, ఏ బస్సు గత్తదా అని నీతో వదులుతాను రే బామా. నీ పేరు మాసిపోతుందా ఓ బామా. బామా, ఏ తొవ్వల పోతివి, ఏ దారుల వస్తావమ్మా? కొమ్మ వీధి కోయిలమ్మ, మా తల్లి జాడయ్యప్పవమ్మ.
కోయిలమ్మ మా తల్లి జాడ చెప్పవమ్మ.
కొమ్మ వీధి కోయిలమ్మ, మా తల్లి జాడయ్యప్పవమ్మ.
కొమ్మ వీధి కోయిలమ్మ మా తల్లి జాడ చెప్పవమ్మ.
అయ్యో గంతులేసలేగ దూడా పుష్పలత జాడయ్యప్పవమ్మ. గంతులేసలేగ దూడా పుష్పలత జాడయ్యప్పవమ్మ.
గంతులేసలేగ దూడా పుష్పలత జాడ చెప్పవమ్మ.
పోతున్న పోతున్న నాదా, నీ భార్యను పోత ఉన్న నారాయణ.
పోతున్న పోతున్న నాదా, నీ భార్యను పోతున్న నారాయణ.
తల్లి నెల్లిపోత ఉన్నా నా కొడుకా రంజితు. మీ తండ్రి పైలము బిడ్డ, నా బిడ్డ రమ్యవ్వా.
జాడ చెప్పరమ్మా.
అల్లుడ నారేందరయ్యా, నా బిడ్డ పైలము నానా,
కొమ్మ మీది కోయిలమ్మ, తల్లి జాడ చెప్పరమ్మా.
నన్ను ఇచ్చిన దేవుడైనా నా బిడ్డ నా కాకు నింపిండు నా బిడ్డ.
జగదూడా, తల్లి జాడ చెప్పరమ్మా.
నా అక్క బిడ్డలారా, ఓ బిడ్డు, నా బిడ్డ దేవేంద్ర, అల్లుడా సాంబమూర్తి, నేనున్న నాటి లెక్కన మీరందరూ నా ఇల్లు మరవకుర్రి. ఓ బిడ్డ దేవేంద్రమ్మ, నా బిడ్డ సుజాత, నా బిడ్డ శ్రీలత, నా అక్క బిడ్డలంటే నాకు లేని ప్రేమలు, నా చెల్ల బిడ్డ అంటే అనితవ్వా నాకు లేని భ్రమలే అవ్వా. ఓ బిడ్డలార, మీ చెల్లె రమ్య ఉంటాంది, మీ తమ్ముడు రంజిత్ ఉంటాడు, మీ బాబాయి నారాయణ, వాళ్ళను ఎడగాని కోతలు వేసి పోతాన్నా, వాళ్ళకు దుఃఖమోడి కట్టిన, వాళ్ళకి ఎల్లకాలం ఎల్ల ఏడుపోడి కట్టి పోతాన్నా బిడ్డలారా. బిడ్డ నేనున్న నాటోల బిడ్డ, మీరు నా ఇల్లు మరవకుండ్రి బిడ్డ.
కొమ్మ మీది కోయిలమ్మ, తల్లి జాడ చెప్పరమ్మా.
నెలకొక్కసారి వచ్చి బాబాయిని చూసి పోండ్రి బిడ్డ,
గంతులే దూడా, తల్లి జాడ చెప్పరమ్మా.
బాబాయిని చూసి పోర్రి, మీ తమ్ముణ్ణి చూసి పోర్రి అమ్మా.
కొమ్మ మీది కోయిలమ్మ, తల్లి జాడ చెప్పరమ్మా.
మీ బాబాయికి దువల్ల మొదలే తిన్నాడు, మీ తమ్ముడు రంజిత్కు దువల్ల మొదలే తిన్నాడు. మా అమ్మ లేదు, మేమింట్లో మేమిద్దరమే, మా అమ్మ అవసర పడ్డది, మేము ఆడి దిక్కు లేని వాళ్ళం అయితే మరి మీ బాబాయి మీ తమ్ముడు ఏడుతారు. మా అక్కలు ఉన్నారు, మా అక్కలు నల్లగా పోయి 4 రోజులు ఉండేస్తామని. ఓ బాపు నారాయణ, పెద్దమ్మ పెద్దమ్మ బిడ్డలున్నారు, వాళ్ళ ఇళ్ళల్లో పోయి 4 రోజులు ఉండేద్దాం పమ్మారి. మీ ఇళ్ళల్లో కత్తరు బిడ్డలారా, మీరు తినేది పెట్టుండ్రి బిడ్డ, మీరు తాగేది పోయింది బిడ్డలారా.
కొమ్మ మీది కోయిలమ్మ, మా తల్లి జాడ చెప్పరమ్మా.
తినేది పెట్టుండి బిడ్డ, మీరు తాగేది పోయింది బిడ్డలారా.
గంతులే దూడా, మా తల్లి జాడ చెప్పరమ్మా.
దూరము కొట్ట కుర్రి, మీరు దూసరియ కుర్రి బిడ్డలారా.
దూడా, మా
అట్లగా అనుకుంటారు. ఓ బిడ్డలు, నా అన్న బిడ్డలు, ఓ కోడలా సునీతమ్మ, నా కోడలా రజితమ్మ, ఓ కోడలా సంతోషమ్మ, నేను పోతన్న బిడ్డలారా. నా అన్న బిడ్డలు, నా ముద్దుల కోడళ్ళని మీరంటే నాకు లేని బ్రాహ్మణ బిడ్డో లేని ప్రేమలు. మీరందరు కలిసి నేనున్న నాటు వచ్చి పోరి నా ఇంటికి, నా కొడుకులు చూసి పోర్రి, నా బిడ్డను చూసి పోరి, నా భర్తను చూసి పోర్రి. ఆ పుష్పలా తవ్వలేదని మీరు నా ఇల్లు మరుచుండకుర్రి బిడ్డలారా. ఇయ్యా నన్ను ఇచ్చిన దేవుడైనా నాకాకు ఇంపిండు బిడ్డలారా. ఓ బిడ్డ దేవేంద్ర, అల్లుడా సాంబమూర్తి, నా బిడ్డ సుజాతవ్వ, ఓ అల్లుడా సాంబరాజు, ఓ బిడ్డ శ్రీలతవ్వ, అల్లుడా మహేందరు, నా బిడ్డ అనితవ్వ, ఓ అల్లుడా ఓదెలు, కోడలా సునీత, ఓ కొడుకా బాబు, ఓ కోడలా రజితవ్వ, నా కొడుక శేఖరు, ఓ కోడలా సంతోషవ్వ, నా కొడుక కుమారస్వామి, తలంత బలగం నా ఇంటికి వచ్చి నా పేరు మీద పండుగ చేసిండ్ర బిడ్డలారా. అలా నేరలో అలా నేరలో అలా నేరలా బలగామా బలగామా నేను బయలెళ్ళిపోతన్నా, నా బాకి తీరి నాది బిడ్డ. నన్ను శివుడంట చెట్టు పెడితే ఎవడు గాయగోతే ఎవడై కొయ్యంగా బిడ్డలారా, ఎవడాయి కొయ్యంగా ఎవలడ్డం లేరు నా అయ్యో బిడ్డలారో. మనవాళ్ళ ప్రేమకు నోసుకోలే బిడ్డ నేను మనవరాళ్ళ ప్రేమకు. ఇయ్యా నేనెళ్ళి పోవంగా నా బలగవాదిగా చిర్రు అయ్యో బిడ్డల్లారా. శివును మల్లె తోటల్లా నేను పూలే రాబోతన్నా, నేను పూజ కందబోతన్నా.
పండుగ వచ్చిన రావును, పబ్బం వచ్చిన రాను, నా అయ్యో బిడ్డల్లారా. నా బిడ్డ రమ్యవ్వ ఏ పండుగ వచ్చిన నాడు, అయ్యా పబ్బం వచ్చిన నాడు బిడ్డ, అయ్యా మళ్ళొచ్చే సద్దుల సద్దుల బతుకమ్మ పండుగ గా పండుగ వచ్చే బిడ్డ. అయ్యా మా అవ్వయ్యా కడుపుల నేనొక్క బిడ్డను, మా అవ్వ వస్తారి, మా అవ్వ వచ్చి నన్ను తీసుకుపోతుందో మా నాన్న వచ్చి నన్ను తీసుకుపోతాడు కావచ్చునని ఇయ్యా అత్తగారి ఇంటికాడ మేమచ్చేతవ్వా నువ్వు ఎదురు చూస్తావా బిడ్డ. మా అవ్వ లేదు, మా బాప నచ్చి నన్ను తీసుకుపోతాడు కావచ్చు, మా అవ్వ ఉంటే నన్ను తీసుకుపోయి నాకు చీర కొనే కాడ జాకెటే ముక్కన్న కోను, నాకు గాజులు కోను, నాకు సొమ్ములు కోను. ఇయ్యా మళ్ళొచ్చే పండుగకు మా అవ్వ ఉంటే నాకు చీర కోను మా అవ్వ అని. నాకు ఏ అవ్వ ఉంటది, నాకు ఏ అయ్యచ్చి నన్ను తీసుకుపోతాడు, నానాయన ఎడగాని పోతాయిండు. నేను అయ్యా పండుగ నాడు అవ్వ ఎవరింటికి పోదే అల్లల్లా నేరల్లా. అయ్యయ్యో నా బిడ్డ నా బిడ్డ రమి అవ్వ మీ బాపుంటాండు బిడ్డ. అయ్యా నా అక్క బిడ్డలు నీ అక్కలున్నారు బిడ్డ, వాళ్ళ ఇళ్ళల్లాకు బిడ్డ, వాళ్ళ ఇళ్ళల్లాకు బిడ్డ, నువ్వు వెళ్ళిపోతే నా చెల్లె వచ్చిందని దగ్గరికి తీసుకుంటారు, చీర కొంటారు బిడ్డ, వాళ్ళు రైక కొంటారు బిడ్డో. అయ్యా పుష్పలత ఓ వంగ బలిగాన్ని పిలిచింది, పైలవాని చెప్పింది. ఆ పైలవాని చెప్పింది, పైలోకా వెళ్ళింది గా తల్లి అల్ల పుష్పలత.
మరి ఆత్మగల్ల కన్న తల్లి పుష్పలత లేదని ఈ రోజు రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు. ఈ కథ చెప్పించిన దాతలకు ఆయురారోగ్యాలు కలిగి, సుఖ సంతోషాలు కలిగి, అష్టభాగ్యాలు కలిగి, పాలు వంగినట్టు వాళ్ళు వంగి తొవల దేవుడు తోడే ఉండి దాపుల దేవుడు ధైర్యం చెప్పి నాతివాడు చుట్టమే పగవాడు బంధువై చనిపోయిన తల్లి పుష్పలత మనుండి ఉన్న బలగానికి కలల నీడల్ల కనబడి శివుని ప్రాదాల కాడ అమర జ్యోతై వెలగనీయండ్రి.